ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌశలం ద్వారా సచివాలయాల్లో యువతకు వర్క్ ఫ్రమ్ హోం కింద నైపుణ్య పరీక్షలను నేటి నుంచి నిర్వహిస్తోంది. అభ్యర్థుల నైపుణ్యాలను, సామర్థ్యాలను అంచనా వేసి వర్క్ ఫ్రమ్ హోం ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయని మండల అభివృద్ధి అధికారి సత్యం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌశలం ద్వారా వర్క్ ఫ్రమ్ హోం ఉద్యోగ అవకాశాల్లో భాగంగా యువతకు నైపుణ్య పరీక్షలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని గ్రామ సచివాలయాల్లో నైపుణ్య పరీక్షలను నేటి నుండి ప్రారంభించారు. రాష్ట్రంలో చదువుకున్న నిరుద్యోగుల కోసం వర్క్ ఫ్రమ్ హోం కార్యక్రమం ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని గతంలో కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం, ఉత్సాహం ఉన్నవారు వాటికి నమోదు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా అప్పట్లో నమోదు చేసుకున్న వారికి ఇప్పుడు కంప్యూటర్ ద్వారా నైపుణ్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. కొమరోలు గ్రామ సచివాలయంలో 3 సచివాలయాల పరిధిలో డిజిటల్ అసిస్టెంట్లు శ్వేత, సమీర్, రంగనాయకులు పర్యవేక్షణలో అభ్యర్థుల నైపుణ్య పరీక్షలను రాస్తున్నారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి సత్యం మాట్లాడుతూ ప్రతిరోజు ఇద్దరి వత్నుర ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 3 గంటల నుంచి 4 గంటల వరకు నైపుణ్య పరీక్షలు ఉంటాయని, పరీక్షా సమయం గంట ఉంటుందని, అందులో వాళ్ళు చూపించిన ప్రతిభ ఆధారంగా వారికి వర్క్ ఫ్రమ్ హోం ఉద్యోగ అవకాశాలు వస్తాయని తెలిపారు. వర్క్ ఫ్రమ్ హోంకు నమోదు చేసుకున్న వారి చరవానికి సమాచారం వస్తుందని, వారు వచ్చి నైపుణ్య పరీక్షలు రాయాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.